హాయ్ ఫ్రెండ్స్, నేను లాస్ట్ టైం వీడియోలో కూడా మా తోటను చూపించాను. కాకపోతే అప్పుడు మ్యాంగో సీజన్ కాదు. సో ఇప్పుడు మ్యాంగో సీజను. మొన్న మేము సెలవుల్లో కొంచెం ఒక వారం రోజుల కోసం ట్రిప్ అయితే వెళ్ళామన్నమాట మా సొంత ఊరు. చెప్పాను కదా, విజయనగరం జిల్లా బొబ్బిలి దగ్గర అనమాట, పక్కి మా ఊరు. సో ఊరు వెళ్ళినప్పుడల్లా మేము ఖచ్చితంగా సీజన్ అయినా అవ్వకపోయినా సరే తోటకైతే వెళ్ళడం మాకు బాగా అలవాటు. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అయితే మేము మళ్ళీ వైజాగ్ వచ్చే ముందు కొన్ని కాయలు తీసుకొద్దామని చెప్పేసి మేము తోటకైతే వెళ్ళామన్నమాట. మన మనం పండించిన పంటని మన చేతులతో కోస్తే ఆ ఆనందమే వేరండి. అది నాకైతే ఇంచుమించు నేను last five years, six years నుంచి నేను ఆ ఆనందాన్ని, ఆ హ్యాపీనెస్‌ని ఎగ్జాక్ట్‌గా అనుభవిస్తున్నాను. మనం వేసుకున్న చెట్టు నుంచి ఆ కాయల్ని, ఆ పళ్ళుని మన చేత్తో తెంపితే ఆ ఆనందం చాలా ఎక్కువుంటది. సో, ఇది మనది అన్న ఫీలింగ్ అనేది ఆ టైంలో మనకి బాగా అనిపిస్తదనమాట. సో, చూసారా, కాయలు బరువు వల్ల చెట్లు కొమ్మలన్నీ కూడా ఇలాగా కిందకి వంగిపోయి ఉన్నాయన్నమాట. జనరల్‌గా అయితే చుట్టుపక్కల చెట్లకి చాలా వాటికి ఇంకా కాపు కూడా సరిగ్గా రాలేదు. కాయలేదు చాలా మందికి. మావి కొంచెం బానే కాసాయని అందరూ అంటున్నారు. మనకు కూడా పూర్తిగా తెలీదు. ఎందుకంటే నేను లాస్ట్ ఆరు, ఏడు ఇయర్స్ నుంచి నేను ఇలాగే చూస్తున్నాను. ఒక సంవత్సరం ఎక్కువ, ఒక సంవత్సరం తక్కువ, ఒక సంవత్సరం కొంచెం కొంచెం లైట్‌గా కాయడం ఇలాగా చూస్తున్నాననమాట. సో, దాన్ని బట్టి చూస్తే ఈ సంవత్సరం మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే మాకు బానే కాసాయి. సో, ఇది చూసారా? ఇది సువర్ణరేఖ అంటారు కదా! ఆహ్, కాయ టైంలో రెడ్‌గా ఉండి అలా పండించిన తర్వాత యెల్లో కలర్‌లోకి ఇంకా బాగా మొగ్గితే చాలా స్వీట్ ఉంటుంది ఈ కాయలు. సో, దీంట్లో ఈ ప్లేస్‌లో ఇది ఒక చెట్టే ఉందన్నమాట ఇక్కడ. ఇందులో మాకు బంగినపల్లి, సువర్ణరేఖ, నెక్స్ట్ కొబ్బరంట అంటారు కదా! కొబ్బరి మామిడి పెద్ద పెద్ద కాయలుంటాయి. మనకిక్కడ వైజాగ్ బీచ్‌లో గాని, రోడ్ సైడ్ గాని చిన్న చిన్న స్లైసెస్ లాగా ముక్కలు కోసి ఉప్పు, కారం చల్లి పెడుతూ ఉంటారు. సో, ఆ కాయల చెట్లు మాకు కొంచెం ఎక్కువున్నాయన్నమాట ఈ ప్లేస్‌లో. ఈ కాయలు ముదురుతూ ఉంటే ఆ రెడ్డిష్ కలర్ అనేది కొంచెం ఎక్కువవుతుందనమాట సువర్ణరేఖ చెట్టుకి. ఇదైతే ఈ ఒక్క చెట్టే ఉంది. కానీ చెట్టుకి ఇంచుమించుగా నాకు తెలిసి ఒక వంద నుంచి నూట యాభై కాయలైతే ఉంటాయి. చెట్లన్నీ చిన్నవేనండి. అంటే పదిహేను ఇయర్స్ అవుతుంది మేము వేసి ఇవి. చెట్లన్నీ కూడా ఎక్కువ పెద్ద పెరిగిపోయి అంత చెట్లేం కాదు. మీడియం సైజులో ఉన్నట్టే ఉంటాయి. చిన్న చిన్న హైట్‌లనమాట. సో, కాయలైతే మాత్రం చాలా బాగా కాస్తాయి. మా మామయ్య ఎక్కారనమాట చెట్టు. కాయలు కోస్తుంటే మా వాడు కిందన గోనెతో పడుతున్నాడు. అంటే ఒక్కొక్క కాయ పట్టి అలా కింద వేస్తారనమాట. కాయలన్నీ కింద వే మా డైరెక్ట్‌గా పడేస్తే కాయకి దెబ్బ తగిలితే పాడైపోతాయని చెప్పి ఇలా గోనులో వేసిన తర్వాత ఆ కాయని ఇలాగా కిందకి వేసేస్తామనమాట. సో, అంటే ఎట్ ఏ టైమ్ గోన్లో ఒక కాయను మాత్రమే మోస్ట్‌లీ పట్టడం జరుగుతుంది. అలా పడితే వేరే కాయకి రెండు తగులుకొని దెబ్బ తగలకుండా పాడైపోకుండా ఉంటాయన్నమాట. అంటే మనం పండించేటప్పుడు ముదిరిన కాయని సరిగ్గా పండించకపోతే పాడైపోతాయండి. దెబ్బలు తగిలినా, లేదంటే జీడి ఎక్కువ పట్టి అలా ఉండిపోయినా. సో, అలా అవ్వకుండా ఇది టెక్నిక్ అనమాట. చెట్టెక్కి కోసేవి అన్నీ మోస్ట్‌లీ కింద నుంచి ఒకరు ఇలాగా గోను గాని, లేదంటే క్లాత్‌లో దుప్పట్లో గాని పడితే ఇలా కిందకేస్తారు. చూసారా? ఆ జీడి వల్ల మాత్రమే ఈ గోని ఇలాగా కన్నాలు పడిపోయింది. అంటే అది వన్ టైప్ ఆఫ్ యాసిడ్ గదా! అందుకని చెప్పనమాట. సో, ఇది చూసారా కాయ ఎంతుందో? బంగినపల్లి ఇగో కట్ చేసి ఇచ్చారు మా మావయ్య నా చేతికి. ఆహ్, ఇవి ఇంచుమించుగా నాకు తెలిసి ఒక్కొక్కటి హాఫ్ కేజీకి ఎక్కువే ఉంటాయండి. ఆరు వందల నుంచి ఏడు వందల గ్రామ్స్ వరకు ఉంటది ఒక కాయ. ఒక అరచెయ్యి పట్టదనమాట. సో, నేను అలా తెంపేసి అగో గోనులో మా వాడు పట్టుకున్నాడు కదా! వేసేస్తున్నాను. సో, ఇదిగో చూసారా ఇలాగా ఒక చేత్తో పట్టుకునే కాయలు మోస్ట్‌లీ కొన్ని కొన్ని చిన్న సైజులో ఉన్నప్పుడే ముదిరిపోతాయి. అది మా మామయ్య వాళ్ళకి బాగా తెలుస్తదనమాట. అంటే ఏ కాయ అయితే తొందరలో పండుతుంది. మనం పెద్ద సైజ్ చూసినంత మాత్రాన ఇది పండేస్తుంది అంటే ఒప్పుకోరు వాళ్ళు అలాగా. కాయ మీద చిన్న చిన్న మచ్చల్లాంటివి రావాలంట. ఆ మచ్చలు ఎంత ఎక్కువుంటే అది బాగా ముదిరిపోయి పండడానికి రెడీగా ఉన్నట్టంట. చిన్న చిన్న సైజున్న కాయలకు కూడా ఆ మచ్చలుంటే వాళ్ళవి కట్ చేసేస్తారు. ఉంచరు. అదే మనం అనుకోండి చిన్న సైజుంటే అచ్చే ఇంకా ఇది పెరుగుతది. అదే పెద్ద సైజుంటే ఇది ఇంకా ఇంకా ముదిరిపోయింది అని అనుకుంటాం కదా! అలా కాదనమాట. బంగినపల్లిలో ఇదొక టెక్నిక్ అంట. కోసేటప్పుడు ఇది చూసే కోస్తారు. ఇదిగో ఇలాగా చెట్టు కింద మూడు, నాలుగు ఇలాగా వేసుకొని వాటిని ఒక గోనులో పెట్టి తీసుకెళ్తున్నామనమాట. సో, ఈ చెట్టు చూసారా? ఇది నేనిందాక చెప్పాను కదా! పెద్ద సైజ్ మామిడి, కొబ్బరి మామిడి అంటారు. కొబ్బరికాయలంత సైజ్ అవుతాయండి ఇది. వీటి స్పెషల్ ఏంటంటే ఇవి చిన్నప్పుడు పసుపుగా ఉంటాయి. అలాగ కాయ పెరిగే కొలది పచ్చగా అవుతుందనమాట. ఈ కాయ తాలూకా స్పెషల్ అది. చూసారా? ఇగో పైకి చూపిస్తున్నాను. ఆ ఉన్న కాయలన్నీ కూడా చిన్న చిన్నవన్నమాట. అంటే ఇవి మొన్న మొన్ననే వచ్చాయండి. నేను లాస్ట్ టైము తోట చూపించినప్పుడు లాస్ట్ టైము వచ్చేటప్పుడు ఒక మంత్ బ్యాకే అసలు ఒక్క పిందె కూడా లేదు. అలాంటిది ఇప్పుడు గుత్తులు గుత్తులు కాసింది. ఒక 1 మంత్‌లోనే బాగా పెరిగింది ఈ చెట్టు. కాయలన్నీ చూసారా? చిన్న సైజులో ఉండి కొంచెం పసుపుగా ఉన్నాయి. ఇవి ఒక్కొక్కటి మనం రెండు చేతులతో పట్టుకున్నా సరిపోనంత పెద్ద పెద్దవి అవుతాయండి. అంత పెద్ద కాయ. కాయ పెరిగే కొలది గ్రీన్‌గా అయిపోతుందనమాట. పండేటప్పుడు కూడా ఇంకా అది కలర్ అనేది రాదు. ఓన్లీ ఎర్లీ స్టేజ్‌లో మాత్రమే ఈ కాయలనేవి పసుపుగా ప పసుపచ్చగా ఉంటాయన్నమాట. చాలా పసుపుగా ఉంటాయి. మ్యాంగో పండిన తర్వాత ఏ పసుపయితే వస్తదో యాక్చువల్‌గా ఆ పసుపు కలర్‌లో చిన్న సైజులో ఉన్నప్పుడు ఈ కాయలుంటాయి. కొబ్బరి మామిడి అన్నమాట. మాకు ఈ ప్లేస్‌లో ఈ చెట్లే చాలా ఎక్కువున్నాయి.
మాకు వేరే దగ్గర కూడా ఒక రెండు, మూడు ప్లేసుల్లో అయితే తోటలున్నాయి. చిన్న చిన్న మొక్కల్లా అన్నమాట. పల్లెటూరులో తెలుసు కదా! అన్నదమ్ముల వాటాలు ఇలాగా దీనివల్ల ఎక్కువ ప్లేస్ అనేది ఒకే దగ్గర అయితే కష్టం. చిన్న చిన్న మడుల్లాగా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మరక టైప్‌లో అన్నమాట. ఒక్కొక్క దగ్గర కొంత కొంత ప్లేస్‌లో ఇలాగా మేము వేసుకున్నామనమాట మూడు దగ్గరల. సో, వేరే దగ్గర ఒక ప్లేస్ మొత్తం బంగినపల్లి, రసాలు ఉంటే అవి బయట అంటే అమ్మకానికి ఇచ్చేస్తారనమాట. అంటే తోటనలాగా చెట్లు కాకుండా మామూలుగా ఇలాగా పంట సీజనొచ్చేటప్పుడు ఆ ప్లేస్ అలాగా కొనేసుకుంటారనమాట వేరే వాళ్ళు. అమ్మకానికి అది మేమిచ్చేస్తాము. ఇందులో ఉన్న చెట్లు తాలూకా కాయలు, పంట మొత్తం మాత్రం మేము మా ఇంటి కోసము తినడానికి ఇలాగా ఉంచుకుంటామనమాట. సో, ఈ పెద్ద కాయలేంటంటే చాలా రేర్ అనమాట. అందుకే ఈ మ్యాంగో సీజనొచ్చేటప్పుడు ఈ కాయలు ఒక్కోసారి కాయను గూడా కాయవు. కానీ కాసాయంటే మాత్రం చాలా ఎక్కువ కాస్తాయి. అలా కాసినప్పుడు మేమేం జేస్తామంటే, అన్నీ బాగా ముదిరిపోయిన తర్వాత, బాగా పెద్ద సైజయిన తర్వాత మొత్తం కట్ చేసి కొంచెం ఎక్కువగా అందరికీ పంచుతుంటామనమాట. అంటే ఆహ్, ఇప్పుడు నేనున్నాననుకోండి, నేను వైజాగ్ తీసుకొస్తే మా కొలీగ్స్‌కి, ఎవరైనా ఫ్రెండ్స్‌కి, మా చుట్టుపక్కల నైబర్స్‌కి అలాగా ఒక్కొక్క కాయ చొప్పున ఇస్తే చాలా ఎక్కువ ఇచ్చినట్టుంటుంది. కాయ సైజు పెద్దదవ్వడం వల్ల వాళ్ళు గూడా చాలా హ్యాపీగా ఫీలవుతారు. అలాగా ఇంటి దగ్గర నుంచి అంటే మనం ఏమి మందులు ఏమి వెయ్యం కదా! ఆర్గానిక్ పంట టైప్ అన్నమాట. మనం ఏంటంటే జస్ట్ వాటరింగ్ జేస్తాము అంతే. సీజనొచ్చే ముందు తోటంతా దున్ని వాటరింగ్ బా చేస్తాము. అంతే తప్ప దీనికి ప్రత్యేకంగా అయితే ఏ మందులు, ఎరువులు ఏమి వేయమండి. ఆహ్, అప్పుడప్పుడు ఆ వేప పొడి అలాంటివి, వేప గింజల పొడి ఇలాంటివే చల్లుతారు. పురుగు అవి పట్టకుండా ఉండడానికి. అంతే తప్ప వేరే స్పెషలైజ్డ్‌గా ఫెర్టిలైజర్స్ అవి ఏమి వాడమనమాట. మేము మామిడికాయలు కొయ్యాలంటే ఫ్యామిలీ మొత్తం వచ్చేస్తాము. ఇదిగో మా ఆయన చూసారా, ఆ కాయ పట్టుకొని చాలా సేపు అలాగే ఉండిపోయారు దాని సైజ్ చూసి. Do follow for more videos.